Hi hello welcome back to my YouTube channel. So ఈరోజు వీడియో వచ్చేసి నేను మాహి వాళ్ళ డాడీ కలిసి మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్తున్నామనండి. ఇక్కడ ఆర్టీసీ కాంప్లెక్స్ దగ్గర వచ్చేసాము బయలుదేరి. సాటర్డే అనమాట, సాటర్డే వీడియో ఇది. సో ఇక్కడ మాహి నేను వెయిట్ చేస్తున్నాం టికెట్స్ కోసం. వాళ్ళ డాడీ వెళ్ళారు తీసుకురావడానికి. ఆలోపు పాపకు కావాల్సిన కొంచెం స్నాక్స్ అవి తీసుకొని ఇంకా బస్సు అయితే వచ్చేసింది, ఎక్కేసాము. సో ఇక్కడ మాహి అయితే నెక్స్ట్ లెవెల్లో ఆడుకుంటుంది. సో తిరగడం అంటే చాలా ఇష్టం అనమాట మాహికి, ఫుల్ ఎంజాయ్ చేస్తుంది బయటికి తిప్పడం. సో వాళ్ళ డాడీ వచ్చినప్పుడు అలా కొంచెం తిప్పుతూ ఉంటాము. దానివల్ల ఏంటంటే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతుంది. బాహుబలి మూవీ అయితే వేశారు బస్లో, అది చూస్తూ వెళ్తున్నాము. సో పాప అయితే చాలా అల్లరి చేసింది. కాసేపు స్నాక్స్ తినుకొని కాసేపు బయట ఆ వెదర్ అంతా చూసుకొని, వాళ్ళ డాడీ వచ్చినప్పుడు ఏంటంటే మాకు కొంచెం బయటికి వెళ్ళడానికి ఎక్కువ ఉంటుందన్నమాట. సో వైజాగ్ నుండి ఒడిస్సా, ఒడిస్సా నుండి వైజాగ్, ఇదే అనమాట మా ప్రపంచం. సో శ్రీకాకుళం అయితే మేము వచ్చేసాము. ఒక్క స్టాప్ అయితే కాదు, శ్రీకా వైజాగ్ నుంచి శ్రీకాకుళం, శ్రీకాకుళం నుంచి పాతపట్నం, పాతపట్నం నుంచి మళ్ళీ ఆటో పట్టుకొని డైరెక్ట్ మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాం. అలాగా త్రీ are four మారుతూ ఉండాలి. సో మధ్యలో ఇక్కడ శ్రీకాకుళంకి వచ్చాం కదా, అప్పటికే మధ్యాహ్నం టూ అయిపోయింది. ఇంకా ఆకలి వేస్తుందని చెప్పేసి తినేసి వెళ్దాం అనుకొని మేము ఇక్కడ శ్రీకాకుళంలో క్యాంటీన్ ఉంది కాంప్లెక్స్లోని, ఆ కాంప్లెక్స్లోని ఇక్కడ ఫుడ్ తీసేసుకున్నాము. కొంచెం వెజ్ బిర్యానీ అంట స్పెషల్ ఈరోజు. సో పెడితే మాహి తినలేదు, మాహి కోసమని ఇడ్లీ తీసుకున్నాము. నేనైతే ట్రై చేశాను తినిపిద్దామని. ట్రావెలింగ్ టైంలో మాహి ఏమీ తిందు. సో ఇక్కడ నిద్ర వస్తుంది కానీ ఫుల్గా ఆడుకొని ఎంజాయ్ చేసుకునే ఉంది, పడుకోవట్లేదు. కానీ ఫుడ్ తినేసి మేమైతే స్టార్ట్ అయిపోయాము. ఒక టెన్ మినిట్స్ అయిన తర్వాత మళ్ళీ పాతపట్నంకి బస్సు వచ్చింది. అది మళ్ళీ పట్టుకొని వెళ్ళేసరికి మాకు త్రీ టు ఫోర్ అవర్స్ పడుతుంది బస్ జర్నీ. ఇంకా ఫుల్ టైర్డ్ అయిపోయాము. ఆలోపు మా బావగారు అయితే వచ్చారు ఆటో తీసుకొని. ఇంకా మాహి అయితే ఇంకా చక్కగా మా బావగారితో వెళ్ళిపోయింది, దగ్గరికి వెళ్ళిపోయి వాళ్ళ పిల్లలతో ఒకటి ఆడుకుంది. సో ఇక్కడ నేను ఎంత తినిపించాలని ట్రై చేసినా ఒక్క స్పూన్ అయితే తింది కానీ ఎక్కువైతే తినలేదు. తనకి ట్రావెలింగ్ టైంలో అయితే అంత ఇష్టం ఉండదు ఫుడ్ కానీ పాలు కానీ ఏదైనా తీసుకోవడం. సో ఇంకా అందుకనేసే మేము స్నాక్స్ అయితే ఎక్కువ ప్రిఫర్ చేస్తాము. ఓ పక్క స్నాక్స్ ఎక్కువ తీసుకున్నాము. ఇంకా అదే తిన్నది, తినేసి ఉండిపోయింది. సాటర్డే ఇంక వెళ్ళాం కదా, ఆ రోజంతా ఇంక ఫుడ్ అయితే ఏం తినలేదు. ఒక పాలు స్నాక్స్ ఇవి తినుకొని ఉండిపోయింది. మధ్యలో వాటర్ అది ఇస్తూ ఉన్నాము. వెదర్ అయితే మేము వెళ్ళినప్పుడు చాలా కూల్గా ఉంది. శ్రీకాకుళం వచ్చేసరికి మళ్ళీ కొంచెం మబ్బు అయితే వేసింది కానీ ఉక్కపోత అయితే చాలా ఎక్కువ ఉంది. ఇక్కడ పాతపట్నం వచ్చేసాము. పాతపట్నం బస్ దిగేసరికి మాహి ఎగ్జైట్ అయిపోయింది. ఇంకా బస్సులు అవన్నీ చూసి బాయ్ చెప్పేస్తుంది. అంతలోపు వాళ్ళ పెదనాన్న వచ్చేసారు. త్రీ మంత్స్ తర్వాత చూసారు కదా, ఇంకా ఫుల్ హ్యాపీ అయిపోయారు. ఇంకా ఆటో తీసుకొని మేము బయలుదేరి ఇంకా స్టార్ట్. మాహి వాళ్ళ అక్క వాళ్ళు కూడా వచ్చేసారు స్కూల్ నుంచి. సో మేము వెళ్ళేసరికి ఫైవ్ థర్టీ సిక్స్ అయిపోయింది. అందుకనేసి ఇంకా వాళ్ళ అక్క వాళ్ళు కూడా స్కూల్ నుంచి వచ్చేస్తే ఇక్కడ వాళ్ళ అక్కతోని చక్కగా వెళ్ళిపోయింది వాళ్ళ అక్క దగ్గరికి. ఇంకా సో మేమైతే ఒడిశా బార్డర్లో ఎంటర్ అయిపోయామన్నమాట. సో ఈ బ్రిడ్జ్ అటువైపు ఒడిశా ఉంటుంది, ఇటువైపు పాతపట్నం ఉంటుంది. వీడియోస్ అనేవి లాంగ్ వీడియోస్ టైం పడుతుంది నెట్వర్క్ లేకపోవడం వల్ల. షార్ట్ వీడియో.